అసలు నీకు చెప్పు నా కొడుకు ఇప్పుడు రా, నాకేం సంబంధం రా? అదేంటి డబ్బులు ఇస్తాను అంటావు, నువ్వు డబ్బులు ఇస్తున్నా శవం కాడ డాన్సులు వేయాలేంది?
గురు భలే పని చేసావు కదంట.
ఏంది?
నేను కొద్దిగా మా నాయనమ్మకి బాగాలేదని చెప్పా కదా, సావదెంగివు అవనే.
ఎవరిని? మీ నాయనమ్మనా? మీ నాయనమ్మ నేనేం సాధంగా నా సామాసమా లేకపోతే నా ఎవరు తెలిసినామే నాకు?
సరే ఇవన్నీ కాదులే కానీ శవం దగ్గర డాన్స్ చేయాలి, కొద్దిసేపు కూర్చొని ఆడవాలి, డబ్బులు ఇస్తాను రా. కొద్దిసేపు కూర్చొని ఆడవాలి, డబ్బులు ఇస్తాను రా.
ఏ శవం కాడా?
శవం దగ్గర
ఏ శవం కాడ? ఎవరు నీకు చెప్పింది? శవం కాడ డాన్సులు వేసేవాళ్ళ కాపాడుతున్నాను ఏంది?
డబ్బులు ఇస్తాను ఊరన ఎందుకు?
ఏంది నువ్వు ఇచ్చే డబ్బులు? ఏందిరా శవం కాడ నీకు డాన్సులు వేస్తానని అసలు నీకు చెప్పు నా కొడుకు ఎప్పుడురా? అసలు నీకు చెప్పు నా కొడుకు ఎప్పుడురా?
ఎవరు చెప్పలా,
మరే చక్కగా వచ్చి శవం కాడ డాన్స్ లేదురా.
డబ్బులు ఇస్తానయ్యా ఊరన ఎందుకు?
ఏందిరా నువ్వు ఇచ్చే డబ్బులా? ఎవడు నువ్వా?
అవి కాదు, ప్రాణం కాపాడు అంటే కాపాడలేదు, సరే కానీ చచ్చి చచ్చిపోయింది, కనీసం డాన్స్ అన్న ఎద్దురా కసేపు ఏడుద్దురా అంటే రానంటావింది.
ఏయ్ ఎవ ఎగస్టాలు దెంగమాక. ఏ నా కొడుకు నీకు చెప్పి నేను శవాలు కాడ డాన్సులు వేస్తావు?
ఏమైంది?
ఏ నా కొడుకు చెప్పాడు నీకు?
ఏ అదేమన్నా తప్ప? తప్పుడు పని అదేమన్నా?
ఏ తప్పుడు పని? ఎవరిని చూసావు అసలు? అసలు ఎందుకు వచ్చావు నువ్వు? శవాలు కట్టి డాన్సులు వేసేది నేను ఎట్టా పడుతున్నాను నీ కంటికి?
ఏమైంది? ఏ ఎంతమంది డ్యాన్స్ చేయట్లేదు?
అంటే ఎంతమంది డాన్సులు వేసేది ఏంది?
ఏమైంది డ్యాన్స్ అయితే? డబ్బులు ఇస్తాను నాకు ఊరిని ఏమన్నా?
పిచ్చి పిచ్చిగా ఉందా ఏంది?
అది కాదు, ఇదిగో నీకు ఎంత కావాలో అంత ఇస్తాను, కాసేపు ఏడుగు, అర్థమైందా? డబ్బులు ఇస్తాను,
నేను ఏడవను, నేను డ్యాన్స్ లేను, నువ్వు మర్యాదగా ఎందుకు పో.
వెళ్తాలే.
ఏయ్ ఎవడు నువ్వు వెళ్తానంటావా? ఎట్టా పడుతుంది శవాలు కట్టి డాన్స్ లేదు నువ్వు.
ఇంటికాడ ఇదిగో జనము ఎవరన్నా ఏడిచే వాళ్ళు అంటే తీసుకొని రమ్మన్నారు. అందుకు
ఇప్పుడు నీకు ఏడవటానికైనా డ్యాన్స్కి నేను కావాలా? రాయి చూసావా ఎట్టుందో?
అరే
రాయి చూసావా? బ్యాడ్ డ్యాన్స్ నువ్వు యాదవనాయాలా?
పాపడు మగా, ఇగో మొన్న ప్రాణం కాపాడంటే కాపాడలా, కనీసం డాన్స్ అన్నా ఎద్దురా అంటే
నాకేం సంబంధం రా? అదేంటి డబ్బులు ఇస్తాను అంటావు, నువ్వు డబ్బులు ఇస్తున్నా శవం కాడ డాన్సులు వేయాలేంది? నువ్వు డబ్బులు ఇస్తున్నా శవం కాడ డాన్సులు వేయాలేంది? నువ్వు డబ్బులు ఇస్తున్నా శవం కాడ డాన్సులు వేయాలంటారా?
మొన్న ముందేమో కాపాడతాను.
మొన్న వచ్చినావు కాపాడు ఏడు ఏడువు అన్నావు, డబ్బులు ఇస్తాను అన్నావు, మళ్ళీ ఎలా వచ్చావు డ్యాన్స్ అంటావు. ఏ నీకు డ్యాన్స్లు వేసేవాళ్ళ కాపాడుతున్నా
ఇప్పుడు ఇదిగో మేమేమో ఏడితే బాగాదు,
అసలు? నువ్వు ఒరే ఇప్పుడు నేను డ్యాన్స్లు వేసేటట్టు లేను, నేను నేను లావుకున్నా వల్ల కాదు. నువ్వు వెయ్యి మీ నాయనమ్మ కాబట్టి, నువ్వు వెయ్యి మీ నాయనమ్మ కాబట్టి, మీ నాయనమ్మ కాబట్టి నేను డ్యాన్సులు వేసేది ఏందిరా?
మేమైతే బాగు మేమైతే బాగుండిద్దా ఎడన్నా చెప్పు?
మరి మేమెత్తే బాగుండేది ఏంది?
ఎవరన్నప్పుడు ప్రోగ్రాం లాగా అది డబ్బులు తీసుకొని ప్రోగ్రాం చేయట్లా, అట్ట డ్యాన్స్ ప్రోగ్రాం చేసినట్టు
ఏయ్ అవును, ఇప్పుడు నువ్వేస్తే బాగా నేనెత్తే బాగుండుతా, ఇప్పుడు నువ్వేస్తే బాగా నేనెత్తే బాగుండుతా.
ప్రోగ్రాం లాగా చెయ్యి అంటున్నా.
వ్యవహారం పిచ్చి పిచ్చుకుందేంద్రా?
అది కాదు, ఇగో కోప్పడ మాకు మనిషివి.
ఏ లే, ఎవడు నువ్వు? శవం కడ్డ డాన్స్ లేచేదేంద్రా? శవం కడ్డ డాన్స్ లేచేదేంద్రా?
ఏమైద్ది చెప్పు.
ఎట్టా పడుతున్నారు నేను?
తప్పుడు పనా?
తప్పుడు పని అయితే నువ్వు వేసుకోరా. ఎవడన్నా నీకు చెప్పినట్టు తీసుకొచ్చుకో, నేను డ్యాన్స్ చేస్తానని చెప్పాడు చూడు, అది తీసుకొచ్చుకొని వేయించుకో.
నువ్వు నువ్వు రావాల్సిందే గురు.
ఏయ్ నీకు మర్యాద చెబుతున్నా,
ఎందుకు
ఏడానా మీ నాయనమ్మ అయితే తీసుకొని పాడేసి రావాలి కానీ ఆ బాధలో ఉండే ఇదేంది మా నాయనమ్మ కాడికి వచ్చి డ్యాన్సులు ఏ నా కాడికి వస్తావేందిరా?
డబ్బులు ఇస్తాగా ఊరిని ఎందుకు?
ఏందిరా నువ్వు ఇచ్చే డబ్బులు? నువ్వు ఇచ్చే డబ్బుల కోసం నేను వచ్చి మీ నాయనమ్మ కాడ డ్యాన్స్ చేస్తే నాకు ఏకశ్వాస వచ్చి నేను చస్తే, నాకు ఏకశ్వాస వచ్చి నేను చస్తే.
ఇగో కాసేపు ఏడ ఏడువు కూర్చొని, ఒక అరగంట కూర్చొని ఏడువు, ఏడిచినాక డాన్స్ చెయ్యి.
రే నువ్వు మనిషివా మైరాగు? మీ నాయనమ్మ కాడ నేను డ్యాన్స్ చేసేదేందిరా? డై ఎగస్టాలు దెంగ మాక. మీ నాయనమ్మ కాడ నేను డ్యాన్స్ చేసి కోప కోపాడికి ఏం చేస్తారా నువ్వు చేసే పనులా?
కోప్పడగా గురు, కోప్పడగాకు.
కోపాడికి ఏం చేస్తారా?
ఇప్పుడు ఇదిగో నేను చెప్పేది నేను
కాసేపు కూర్చొని ఏడు అంట, కాసేపు డ్యాన్స్ చేయి అంటావు, అదే డబ్బులు ఇస్తానంటావు.
నేను చెప్పేది ఒక మాట నేను ఇప్పుడు నేను చెప్పేది నేను పెళ్ళి పెళ్లి చేసుకుంటున్నారు, డాన్స్ పిల్లల్ని తెచ్చుకో, డాన్స్ లేపించుకుంటా.
వాళ్ళని తెచ్చుకొని వేయించుకో, వాళ్ళని తెచ్చుకొని వేయించుకో.
ఇప్పుడు అట్టాగే ఇప్పుడు ఇది ఇది కూడా ఒక శుభకార్యం లాగే కదా.
ఒరే నీ శుభకార్యము వందల మంది దొరుకుతారు, ఎవరు దొరికితే తీసుకొచ్చుకో. ఆ నీకు నేను డ్యాన్సులు వేస్తానని వేస్తానని చెప్పానా? లేదా నీకు డ్యాన్సులు వేసేవాళ్ళ కాపాడుతున్నాను నేను.
సరే డాన్స్ చేయొద్దు, కాసేపు ఏడుద్దు కూర్చోని రా, కాసేపు
పిచ్చి పిచ్చికొండ
ఈ అడ్డాలో ఉన్న అడ్డగాడిదలో వీడు నెంబర్ వన్
ఏడుద్దు కూర్చోని రా,
రే,
గాడిద.
కాసేపు కాసేపు ఏడుద్దురా కూర్చో,
ఎగస్టాల్లో దెంగమాక ఇప్పుడు చాలా ఎగస్టాలు.
కాసేపు ఏడుద్దురా సరే కూర్చొని.
ఇదేంద్రా నేనేదో ఊరకు బయటకు వచ్చి ఏదో మంచి లేక బాటిల్ తెచ్చుకు తాగుతా నుంచి ఉంటే ఎలా ఆదివారం అని ఏడకొచ్చి మా నాయనమ్మ కాడక ఎగురు, మా నాయనమ్మ కాడ ఏడువు. ఏందిరా ఏంది ఎగస్టాలు దెంగుతున్నావేంది?
కోప్పడ మాకు గురు, అదే కోప్పడ మాకు.
పిచ్చి పిచ్చిగా విసిరి దెంగుతా, ఏడక పడితే ఆడకు వస్తున్నావు నన్ను. ఏంది అనుకుంటున్నావు నువ్వు?
ఇగో ఇప్పుడు ఇది అది అంత తప్పుడు పని చెప్పు, నిన్ను అంత తప్పుడు పని చేయమంటున్నానా?
ఒరే బాబు నేను తప్పుడు పని అంటలా, మీ నాయనమ్మ చనిపోయింది తీసుకెళ్ళి ఇప్పుడు డ్యాన్సులు వేస్తారో లేకపోతే ఇప్పుడు ఆమించుకుంటారో ఎవరన్నా ఏడిచేవాళ్ళు ఉంటారో వాళ్ళని తీసుకెళ్ళు. నా కాడికి వచ్చి నన్ను అడుగుతావేంద్ర నువ్వు?
ఇగో ఎవరైతే ఉంది అది కాదు, అది కాదు,
ఏయ్ ఎవడు అంటావేంద్రా నేను అట్ట? ఏయ్ ఎవడు అంటావేంద్రా నేను అట్టా పడుతున్నాను నీ కంటికి?
అది కాదు, కోప్పడ మాకు మనిషి.
ఎవడు అంటావేంద్రా? ఏయ్ నువ్వు ఎగస్టాలు తెంగుడు తెంగు.
ఎంత కావాలి చెప్పు, నీకు డబ్బులు ఇస్తా.
ఆ ఏంద్ర నువ్వు ఇచ్చే డబ్బులా? ఇచ్చే డబ్బులు ఏంద్ర నువ్వు ఇచ్చే డబ్బులా?
అది కాదు,
ఏదో మీ నాయన ఒకడంటే ఏడవాళ్ళ డ్యాన్స్ చేయాలా?
అయ్యో
ఎవడు నువ్వు ఎట్టా పడుతున్నాను రా? ఎట్టేయాలరా డ్యాన్సు? కాదు ఎట్టేయాలరా? ఇక్కడ ఎగరాల ఈ చెయ్యి ఈ చెయ్యి ఇట పెట్టి ఇక్కడ ఎగరాల ఈ చెయ్యి ఈ చెయ్యి ఇట పెట్టి.
గంప కింద కోడి పెట్ట, బండి కింద బాతు పిట్ట అమ్మడు.
ఎట్టన్నా కానీ ఎట్టన్నా కానీ ఇగో
పోరా బాబు. ఒరే నువ్వు మర్యాదకి వెళ్తావు వెళ్ళవా? ఎట్టా లేదు అట్టా లేదు, నేను డ్యాన్సులు వేసే కూడా లేకపడుతున్నానేంది.
ఆమె లాస్ట్ కోరిక కోరింది ఏమని, డ్యాన్సులు ఆ డ్యాన్స్ చేయించి బాగా ఘనంగా చేయమని.
ఇప్పుడు మీ నాయనమ్మ కోరిక కోరిక ఇప్పుడు నేను వచ్చే నన్ను రామందా అయింది మీ నాయనమ్మ డ్యాన్స్ చేయను, నన్ను రామందా అయింది మీ నాయనమ్మ డ్యాన్స్ చేయను.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉంటాడు రా.
నువ్వు రమ్మల్లా, ఎవరో ఒకళ్ళ చేత డ్యాన్స్ చేయించమందే
ఇప్పుడు మా నాయనమ్మ కోరిక కోరింది నువ్వు రా, నువ్వు వచ్చి డ్యాన్స్ చేయంటే మీ నాయనమ్మకే నాకేమన్నా సోమాసం ఉందా లేకపోతే తీసుకొచ్చి డ్యాన్స్ చేయి నా మనసు శాంతిగా ఉండిద్ది అని చెప్పిందా? నా మనసు శాంతిగా ఉండిద్ది అని చెప్పిందా?
చెప్పలే, ఎవరో ఒకరి డాన్స్ అయిపోయింది చెప్పింది అంతే.
ఎగస్ట్రాలు అమ్మకుండా వెళ్ళు. ఏంది?
ఏంది
అవును, ఎవరు నన్ను తీసుకుని వెళ్ళు, నేనేను ఎవడు ఎందుకేమైందిరా నీకు కాగితాలు రాసి ఇచ్చి నేను డ్యాన్స్ చేస్తాను, మీ నాయన కాగితాలు రాసి ఇచ్చి నేను డ్యాన్స్ చేస్తాను, మీ నాయనమ్మ చచ్చిపోతే వారా మూసుకొని అవకాడకే.
ఎందుకు ఎందుకు ఇవ్వు? అరే ఇప్పుడు నిన్నేం ఓర్న ఏమంటలేదు కదా, నేను డబ్బులు ఇస్తానని చెబుతున్నా కదా.
ఏ ఏంద్ర వేయమనేది వరకా, ఏంద్ర వేయమనేది? నువ్వు డబ్బులు ఇస్తే నేనేసేది ఏందిరా? నీకు నీకు అడిగి నేను శవాలు కట్టి డ్యాన్స్లు వేసేవాళ్ళగా పడుతున్నాను. ఏంది
ఇప్పుడు దాంట్లో తప్పేముంది అంటున్నా నేను.
తప్పు లేదురా, నువ్వు నన్ను అడగటం తప్పు, నువ్వు నన్ను అడగటం తప్పు.
అచ్చా.
ఎవరు ఇప్పుడు నువ్వు కనపడ్డావు,
నువ్వు కనపడిన వాళ్ళు నల్లా అడుగుతావా? గోబ పెడుతారు ఒకటే.
కనపడలేవు అంటే ఇదిగో ఇదిగో మనిషిని బట్టి ఇదిగో చూస్తే ఇతను డ్యాన్స్ చేయగలడు అనిపించింది, అందుకని అడిగా నిన్ను.
ఇక దేనికి అడిగా, దేనికి అడిగేవారు నువ్వు?
డ్యాన్స్ చేయమని ఏమైంది?
ఏదైనా సాయం చేయమన్నావా లేకపోతే ఈ పని చెయ్యాలయ్యా అనాలా?
అది సాయం కదా, అది సాయం కదా.
అది సాయమా? నేను డబ్బులు ఇస్తాను, మా నాయనమ్మ కాడ డ్యాన్స్ చెయ్యి, మా నాయనమ్మ కాడ కాసేపేడు ఏకష్టాలు దెంగేం మర్యాద కూడా, ఏకష్టాలు దెంగేం మర్యాద కూడా చెబుతున్నా.
కోపడమా గురు, కోపడమా.
ఏ చదివా చూడరు నువ్వా?
ఇగో రా మాట. అరే కోపడమాక, ఇగో నా మాట ఒక్క మాట నువ్వు ప్రశాంతంగా ఉండు, కోపడమాక.
ఏంది నువ్వా? ఏంది నువ్వు ఏది కోప్పడేది?
నీకే
ఏయ్ నువ్వు మర్యాద చెబుతున్నా, నాకు బీపీ వచ్చింది వచ్చిందంటే మంచోడు కాదు చెబుతున్నా. నాకు ఇప్పటికి మాట్లాడి మా అసలు నువ్వు అడిగిన మాటలకి నాకు కోపం వస్తుంది.
ఎందుకు
మీ నాయనమ్మకి డాన్స్, మీ నాయనమ్మ కాడికి వచ్చి నేను డాన్స్ చేసేది ఏందిరా?
సెవెన్ దగ్గర
శవం కాడ చచ్చిపోయిన మీ నాయనమ్మ కాడికి వచ్చి నేను శవం శవం కాడికి వచ్చి డాన్స్ చేసి మీ నాయనమ్మ పట్టుకొని ఏడవాలా? డాన్స్ చేసి మీ నాయనమ్మ పట్టుకొని ఏడవాలా?
కాసేపు ఏడు డబ్బులు ఇస్తాను.
ఏంది నువ్వు ఇచ్చే డబ్బులు ఏమన్నా బొచ్చులు డబ్బులు అవకాడ దగ్గర ఎవడు?
అది కాదు మంచిగా ఇదిగో ఏడిసి చేతులు కట్టుకొని కాసేపు ఏడిసి డాన్స్ రెండు స్టెప్పులు వేసేయి.
ఏయ్ నీకు ఇప్పటికే చాలా టైం దగ్గర పడింది అబ్బాయి, నువ్వు వెళ్తావా వెళ్ళవా?
నీకు ఏం చేయొద్దు, నువ్వేం చేయొద్దు,
నువ్వు టైం దగ్గర పడి వచ్చావు, డ్యాన్స్ చేసేది ఏందిరా? ఏందిరా నీకు ఎట్టా పడ్డాను నేను, ఎట్టా పడ్డాను
కోపడమాక మనిషివే.
ఓరా?
అది కాదు
అడిగిన అన్ని అడిగి మళ్ళీ కోపడ మాకంటావు, ఏడో అరవ మాకంటావు. నువ్వు అడిగిన మాట ఏంది కోపం రాకేం వచ్చిందిరా? నువ్వు అడిగిన మాట కోపం రాకేం వచ్చిందిరా? రే ఏంది తరుముకునేదే?
నేను చెప్పేది నువ్వు.
ఏంది నీకు ఎట్టా ఎట్టా పడ్డాను రా, ఎట్టా ఎట్టా పడ్డాను రా, ఎట్టా పడ్డాను రా?
అరే ఊరుకో పలేవాడారా. అరే అరే.
ఎంత?